పేదవాళ్లకు ఉచితంగా వైద్యం అందజేయాలన్న ఉద్దేశంతో ప్రారంభించారు. ఈరోజు పేదవాళ్ల ఆరోగ్యం గాలిలో దీపంలాగా ఉంది. పరిస్థితులు బాగా లేవు. నిన్న మొన్ననే టీటీడీ బోర్డు చైర్మన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము స్విమ్స్ని ఆదుకోలేము అన్నాడు. ఇది మంచి ఆలోచన కాదు. దేవస్థానం టీటీడీ అనేది గొప్ప ధార్మిక సంస్థ. ధార్మిక సంస్థలో ధర్మాలు జరగాలి, పేదవాళ్ళకి న్యాయం జరగాలి. ఆ విధంగా కాకుండా ఈరోజు టీటీడీ బోర్డు చైర్మన్ ఆ విధంగా అనడాన్ని నేను బాధపడుతున్నా లోపల. మరి ఈరోజు అవసరం ఏంటి స్విమ్స్కి, రూయా హాస్పిటల్కి ఆర్థిక సహాయం కావాలి. ఎంత కావాలి? సంవత్సరానికి 1000 కోట్లు కావాలి. స్విమ్స్కి, రూయాకి 1000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు, వాళ్ళ దగ్గర డబ్బు లేదు. కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఎలా ఆదుకోవాలి? ఎందుకు ఆదుకోవాలి? ఈరోజు ఢిల్లీలో అక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. దాదాపుగా 1600 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారు హాస్పిటల్కి. పాండిచ్చేరిలో ఒక ఆసుపత్రి ఉంది, జిప్మర్ అనే హాస్పిటల్ ఉంది. దాదాపుగా 1000 కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్ నుంచి ఇస్తున్నారు. అదేవిధంగానే నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, కనీసం 1000 కోట్ల రూపాయలు మరి స్విమ్స్ హాస్పిటల్కు, రూయా హాస్పిటల్కు కేంద్ర బడ్జెట్ నుంచి ఇవ్వాలని నేను చాలా సున్నితంగా నేను డిమాండ్ చేస్తున్నాను దేశ ప్రధానమంత్రిని. మీరు ఎన్నెన్నో ఎంతెంతమందికో కోటీశ్వరులు సాయం చేస్తారు, పేదవాళ్ళకు సహాయం చేసేటువంటి హాస్పిటల్ స్విమ్స్ హాస్పిటల్, రూయా హాస్పిటల్ని దీనికి కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం, మరి క్రితంలో ఆ ప్రభుత్వం 3 రాజధానులు అన్నారు, నవ్వుకున్నారు అందరూ. మరి ఇక్కడ కూడా హాస్పిటల్లో కూడా 3 క్యాన్సర్ ఆసుపత్రులు ఎందుకు? టాటా వాడు ఒకటి తెచ్చాడు, సంతోషం. మరి ఇక్కడ కూడా స్విమ్స్లో ఒక క్యాన్సర్ ఆసుపత్రి ఎందుకు? మరి ఉంది సరే, అక్కడ ఎందుకు రూయా హాస్పిటల్ ఇంకో క్యాన్సర్ ఆసుపత్రి? క్యాన్సర్ అనేది జబ్బు, దీనికి కావాలి సహాయం. మరి 3 ఎందుకు ఆసుపత్రులు?
మరి చిన్నపిల్లలకు ఆసుపత్రులు మూడు ఎందుకు? మూడు రాజధానులాగా మూడు ఆసుపత్రులు ఎందుకు? మరి అక్కడ రూయాలో చిన్నపిల్లల ఆసుపత్రి ఉంది, ఉచితంగా పేదవాళ్ళకు సాయం చేస్తున్నాం. మళ్ళా ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు బర్డ్ హాస్పిటల్ దగ్గర ఒక ఆసుపత్రి. మళ్ళీ అది కాకుండా అలిపిరి దగ్గర వందల కోట్ల రూపాయలు పెట్టి అక్కడ ఖర్చు పెడుతున్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, టీటీడీని అడుగుతున్నా, మరి మీరు హాస్పిటల్ ఆలోచన బాగుంది, కానీ నీకు డాక్టర్లు ఎక్కడున్నారు? చిన్నపిల్లకాయలకు గుండె ఆపరేషన్లు చేసేదానికి డాక్టర్లు ఎక్కడున్నారు? నువ్వు డాక్టర్ లేకుండా బిల్డింగ్లు కట్టి ఏం ప్రయోజనం? చిన్నపిల్లల హాస్పిటల్ గుండె ఆపరేషన్లు ఎంతమందికి వస్తుంది? 1000 మందిలో ఒకడికో అరకో వస్తుంది. అట్లా కాకుండా అక్కడ నువ్వు కట్టినటువంటి బిల్డింగుల్ని పేదవాళ్లకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా రూయా హాస్పిటల్కి ఇచ్చేయండి, బాగుంటుంది. ఈ విధంగా చేస్తే బాగుంటుంది. మరి అంతేకాదు, అక్కడ కాన్పుల ఆసుపత్రి, మళ్ళీ ఇక్కడ కాన్పుల ఆసుపత్రి, ఎన్నయ్యా ఇది మూడు రాజధానిలాగా ఉంది. ఈ విధంగా కాకుండా ఖచ్చితంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఫారసు చేయమని అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, మరి మీ ద్వారా అడుగుతున్నా, వెంటనే కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయండి. రేపు రాబోయే బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలు స్విమ్స్ మరి రుయా హాస్పిటల్కి ఇస్తే బాగుంటుంది.
ఇది పట్టుకో. బ్యాటరీ.
మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా స్విమ్స్ రుయా హాస్పిటల్కు 1000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, మరి ఈ హాస్పిటల్ అభివృద్ధికి రావాలి. అభివృద్ధికి రావాలంటే డబ్బు లేకుండా ఎట్లొస్తుంది? టీటీడీ వాళ్ళు డబ్బు ఇచ్చేదానికి, దేవుడు డబ్బు ఇచ్చేదానికి భయపడుతున్నారు. సరే పో, మీ భయాలు మీకు పెట్టుకోండి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి స్విమ్స్ హాస్పిటల్ని, లేనటువంటి వసతులు ఇవ్వాలి. నేను నిన్న వెల్లూరు హాస్పిటల్కి వెళ్ళాను, వేల మంది ఉన్నారు అక్కడ హాస్పిటల్లో. హెమటాలజీ కావాలి, హెమటాలజీ మీ డైరెక్టర్కి అర్థం అవుద్ది హెమటాలజీ అంటే ఏందో. రక్త క్యాన్సర్ ఎక్కువ మందికి వస్తూ ఉంది ఈ మధ్యలో, దానికి కావాలి హెమటాలజీ డిపార్ట్మెంట్. లేని డిపార్ట్మెంట్లు స్విమ్స్లో తీసుకురావాలి. ఉన్న డిపార్ట్మెంట్లు అక్కడ కాన్పుల ఆసుపత్రి అంటే కాన్పుల ఆసుపత్రి, ఆడ చిన్నపిల్లకాయల ఆసుపత్రి ఉంటే ఈడ చిన్నపిల్లకాయ కాదు, కొత్తవి తీసుకురావాలి. అప్పుడు మన ఆసుపత్రి అభివృద్ధికి చెందుతుంది. ఖచ్చితంగా బడ్జెట్ వచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా తెచ్చేదానికి డబ్బు 1000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వచ్చేట్టుగా మరి మన తిరుపతిని అభివృద్ధికి తీసుకురావాలి. అందరు ఆరోగ్యాలు, పేదవాళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి ఆరోగ్యాలు. మరి కరోనా వచ్చిన తర్వాత కనీసం 130 మందికి గుండె జబ్బులు వస్తున్నాయి, లివర్ జబ్బులు వస్తున్నాయి, కిడ్నీ జబ్బులు. వీళ్ళని ఆదుకోవాలంటే ఎక్కడ?
ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వటం లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళ దగ్గర డబ్బు లేదు పాపం, ఏం చేయాలా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. 1000 కోట్ల రూపాయలు రూయాకి, స్విమ్స్కి ఒక్కదానికి కాదు రెండింటికి ఇవ్వాలి. చెరు సమానంగా ఇచ్చి ఆసుపత్రులను అభివృద్ధి చేసి పేదవాళ్ళు, మధ్యతరగతి అన్ని కుటుంబం అందరికీ సహాయం చేసే విధంగా తిరుపతిని అభివృద్ధి చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను.
ఓకే.